హాయ్ ఫ్రెండ్, ఈ ఏరియా అయితే రాజకోడూరు. ఈ ఏరియా మన అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం రాజకోడూరు ఏరియా. ఈ తామరాకులు చూసారా, తామరాకులు పింక్ కలర్లోని పువ్వులు అవి చాలా పెద్దగా ఉంటాయి. ఏరియా అయితే చాలా బాగుంటుంది. ఈ కొండలు ఇవన్నీ చూడండి, ఏరియా చాలా బాగుంటుంది. మనమైతే ఫిషింగ్కి వచ్చాము. ఇప్పటికైతే మనకి కొన్ని చేపలు పడ్డాయి, ఇందాక మనం చూసాం కదా. ప్రజెంట్ అయితే మనం ఇంకా ఈ గేలాలు ఏట ముగిద్దాం. టైం చాలా ఆరున్నర అయిపోతుంది కాబట్టి ఇంకా మనకి ఏం పడలేదు. ప్రజెంట్ ఈ గేలాలు మనం ఎత్తి పెడదాం. మనం ఈ రెండు కర్రలు తెచ్చాం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మనకి అయిపోయింది. ఇంకా మనం తెచ్చుకున్న వానపాములు చూసారు కదా, వానపాములు చాలా మిగిలిపోయాయి. వీటిని మనం వదిలేద్దాం, వాటర్లో పుష్ చేసేస్తాం. తర్వాత మనకి ఈరోజు చేపలు ఎన్ని పడ్డాయి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, పైన వెళ్ళేద్దాం. చూడండి మనకి పడిన చేపలు ఇవైతే మేము గొరసలు అంటాం. ఇవి జల్లలు చూసారు కదా, జల్లలు ఎన్ని జల్లలు ఉన్నాయి, నాలుగు జల్లలు పడ్డాయి. నాలుగు కాదు ఐదు ఆరు జల్లలు పడ్డాయి. ఇవి బుడ్డ పరుగులు, మేమైతే సేసు పరుగులు అంటాం. ఇవి సేసు పరుగులు, ఇవన్నీ గొరసలు. ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, ఈ చేప ఏం చేప నాకు తెలియదు. తెలిసిన వారు ఎవరైనా ఉంటే, ఇది చూడడానికి పులసలా ఉంది, తెలిసిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి చేప పేరు తెలిస్తే. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చేప పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సేమ్ పులసలాగా ఉంది ఇదైతే.